ఎవరన్నా తప్పుదారుల్లో తెలిసో తెలియకుండా ఎవడన్నా తప్పుదారులో పోతే దళితులకు ఒక న్యాయం జరుగుతుంది. వాళ్ళు చదువుకుని ఏదన్నా వాళ్ళకి అవకాశాలు లేకుంటే అవకాశాలు కల్పించి వీళ్ళందరూ ఎవడన్నా దళితులు ఎవడన్నా తప్పు చేసి ఉంటే అందరిని పిలిపించో తానా కూర్చుని పెట్టి ఏంది మీ ప్రాబ్లం అని అడిగి వాళ్ళ యొక్క బతుకులు మారుస్తారేమని మేము అనుకుంటే మీరు చంద్రబాబు నాయుడు వాడినట్టే వంత డబ్బా కొట్టి డోలు కొట్టబడుతుంది. ఏముంది మేడం మరి మీరు చేసింది? ఎలా వాళ్ళు గంజాయి బ్యాచ్ కాబట్టి, వాళ్ళు గతి లేని వాళ్ళు కాబట్టి గంజాయి బ్యాచ్ ఏం చేయాలని అర్థం కాక ఉద్యోగం వస్తే కూడా పీకేసి గంజాయి తిరిగి కూడా తాగి పోలుతున్నారు. ఎందుకంటే వాళ్ళు గతి లేని వాళ్ళు కాబట్టి గంజాయి బ్యాచ్ అయ్యారు. దానికి మీరేం చేసిర్రు? రోడ్డు మీద పెట్టి తోలు తీసిర్రు. దానికి హోమ్ మినిస్టర్ గా మీరు సమర్థిస్తా ఉన్నారు. ఇంతకు మించిన పాలన మాకేం కావాలా? ఇదే గొప్ప. పోలీసులు రోడ్ల మీద కూర్చుని పెట్టి నేనేమంటున్నానంటే ఒకటే మీరు చెప్పండి, ఎవరైనా మీరు సమాధానం చెప్పండి. మీరు మీ పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే మీ మినిస్టర్స్, మీ ఎమ్మెల్యేల పిల్లలు తాగి తందనాలైనా, లేదంటే అడ్డగోలే ర్యాష్ డ్రైవింగ్ చేసినా, లేదంటే మోసాలు చేసినా మేము ఇట్లే చేస్తాము, మేము రోడ్డు మీద వండబెట్టి ఇట్లే కాళ్ళు వలగొడతాము, ఈపులు వలగొడతాము, ఇజ్జత్ తీస్తాము. ఇప్పుడు వాళ్ళ రోడ్డు మీద వేసి కొట్టిర్రు, వాళ్ళకి ఏమైనా పరువు ఉంచిరా మీరు? అలా పరువు ఏమైనా ఉంచిరా? నేను ఏమన్నా అంటే వాళ్ళకి దెబ్బలు పడ్డ మంటల కన్నా కాళ్ళు రాడు ఉందో కానీ వాళ్ళ పరువు ఏమైనా ఉందా అంటున్నా. దేశం మొత్తం వైరల్ అయిపోయింది అది. అంటే ఎవడు దొంగ అంటే గుడ్డబాటలోడు దొంగ, ఎవడు దొంగ అంటే గతి లేనివాడు దొంగ. వాడిని దంతం గొప్ప పోలీసులు వాడిని చూపించుకుంటాం, అవతల ఏం చేసింది నడుస్తుంది అన్నట్టు ఉంది మీ పని. ఇది మీ పరిస్థితి.